మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం తనదైన రీతిలో గుర్తింపును సంపాదించుకుంటున్న హీరోలు చాలా మంది ఉన్నారు. అందులో స్టార్ హీరోలు తక్కువ మంది ఉంటే యంగ్ హీరోలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. Sri Simha కూడా తనదైన రీతిలో గుర్తింపుని సంపాదించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ప్రస్తుతం ఆయన Mathu Vadalara 2, Mathu Vadalara 2 అనే సినిమాను చేసి మంచి సక్సెస్ ను సాధించాడు. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో చాలా వరకు సక్సెస్ అయింది. అందులో భాగంగానే Mathu Vadalara మొదటి పార్ట్ మంచి విజయాన్ని దక్కించుకుంది. అందుకే ఈ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన Mathu Vadalara 2 సినిమా భారీ సక్సెస్ ని అందుకోవడంతో పాటుగా Sri సింహకి హీరోగా మంచి గుర్తింపును కూడా తీసుకొచ్చింది. ఈ సినిమాతో ఆయన స్టార్ హీరోగా Star Hero గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా కొన్ని భారీ ప్రాజెక్టులకు కూడా చేయబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి మొత్తానికైతే ఆయన చేసిన ఈ సినిమా సూపర్ సక్సెస్ గా నిలవడంతో అటు Keeravani, Rajamouli లు కూడా చాలా వరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక తొందరలోనే ఈ సినిమాకి సంబంధించిన సక్సెస్ మీట్ కూడా పెట్టి సినిమా సక్సెస్ లో కీలక పాత్ర వహించిన ప్రతి ఒక్కరిని ప్రశంసించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇంతకు ముందు Sri Simha చేసిన కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అయినప్పటికీ ఆయన ఎక్కడ నిరాశపడకుండా అన్ని ఎక్స్పెరిమెంటల్ సినిమాలు మాత్రమే చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. చూడాలి మరి ఫ్యూచర్ లో ఈయన ఎలాంటి సక్సెస్ లను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.